ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ఒక ఫకీర్ నివసిస్తూ ఉండేవాడు. ఆ ఫకీర్ చనిపోయిన వాళ్లకు సమాధులను చేసే పనిని చేస్తూ ఉండేవాడు. అయితే ఒక రోజు ఊరిలో ఒక ఆడ మనిషి చనిపోయి ఉంటుంది. దానిని తెలుసుకున్న ఫకీర్ వెంటనే గుంతని తీస్తాడు. ఇంకా గుంత తీసిన కొద్దిసేపటికి ఊరి ప్రజలు అక్కడికి వచ్చి ఆ డెడ్ బాడీని దహనం చేసి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన పన్నెండు గంటల తర్వాత ఈ ఫకీర్ ఒక ల్యాంతర్ని పట్టుకుని ఈ సమాధి దగ్గరికి వచ్చి ఇంకా లోపల ఉన్న శవాన్ని బయటకు తీసి తన కామాన్ని మొత్తం ఈ శవం మీద తీసి దానిని rape చేసేవాడు. ఇలా ఈ ఫకీర్ చనిపోయిన ప్రతి ఒక్కరి మీద కామాన్ని తీర్చుకునేవాడు. ఇంకా మార్నింగ్ అయ్యేసరికి సమాధి మొత్తాన్ని కప్పెట్టేవాడు. అయితే ఒక రోజు ఊరు సాహెబ్ కూతురు చనిపోతుంది. దాన్ని తెలుసుకున్న ఈ ఫకీర్ ఒక గుంతని తీస్తాడు. ఈ సాహెబులందరూ శవాన్ని తీసుకుని వచ్చి తను తీసిన నూతులో పడేసి అండ్ వాళ్ళు చేయాల్సిన పూజా కార్యక్రమాలు చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా నైట్ పన్నెండు గంటల అవగానే ఈ వ్యక్తి అండ్ శవాన్ని బయటకు తీసి దాని మీద కామం తెచ్చుకుందాం అనుకుంటాడు. కానీ అర్జెంట్ గా పాస్ రావడంతో ఈ వ్యక్తి అటు సైడ్ వెళ్తాడు. అప్పుడే ఊరి నుంచి వచ్చిన ఫకీర్ కొడుకు అక్కడికి వస్తాడు. ఇంకా బయట ఉన్న డెడ్ బాడీని చూసిన ఫకీర్ కొడుకు చాలా స్పీడ్ గా అక్కడికి వచ్చి దానికి ఇలాంటి ఒక టవల్ ని చుడతాడు. ఇంకా అదే సమయానికి ఆ కుటుంబ సభ్యులు ఈ వ్యక్తి చేసేది చూస్తారో మరి తర్వాత ఏం జరిగిందో చూసే ముందు ఈ డబ్బుల కన్నా మేము మా గొప్పదన భవిష్యత్తు వీడియోకి లైక్ చేసి కామెంట్ లో మానే టైప్ చేయండి. దాన్ని చూసిన కుటుంబ సభ్యులు ఆ వ్యక్తిని చిత్త కొడతారు. ఇంకా తన కొడుకునే కొట్టేదని ఫకీర్ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. కానీ ఆ సమయంలో తన కొడుకును కొట్టేసి ఉంటారు.